శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఈ పాటికి కొంచెం మీ హడావిడి అయ్యి ఉంటుంది కదా, టిఫిన్స్ వంటలు అవన్నీ. అయితే నేను కూడా పొద్దున్న టమాటా బాతు రైతా చేశానండి. ఇప్పుడు వంట గోంగూర పప్పు ఆకాకరకాయ ఫ్రై చేశాను. అయితే ఈరోజు ఒక ముఖ్య విషయం చెప్దాం అనుకుంటున్నాను, న్యాయ వ్యవస్థ గురించి. న్యాయవాదులు అయ్యుండి న్యాయ వ్యవస్థ గురించి చెప్తారా అంటారా? ఏదైనా ధర్మం ధర్మమే కదండి. అంటే న్యాయ వ్యవస్థలో ప్రతి కేసు వాయిదాలు పడుతూ ఉంటాయి చాలా వరకు. వాయిదాలు పడ్డవి మామూలు సివిల్ కేసులు అలాంటివి అనుకోండి, భూతగాదాలు విడాకులు అలాంటివి అయితే అంత సమస్యగా ఉండదు. కొన్ని గొడవలు అవన్నీ సివిల్ కేసులు. కానీ క్రిమినల్ కేసులకి తక్షణ చర్యలు ఉంటే బాగుంటుందండి. ఎప్పుడో రెండు వేల పదిహేనులో భర్తని చంపేసి బతుకున్న పిల్లని నూతిలో పడేసిన దానికి పదేళ్లకి ఇప్పుడు శిక్ష పడింది. అలా కాకుండా శిక్ష ఎప్పుడూ త్వరితగతిని ఉండాలి, అంతంత టైం తీసుకోకూడదు ఎప్పుడూను. అదే లోకు అయిపోతుంది క్రిమినల్స్కి, ఇష్టమైనట్టు చేస్తున్నారు. అందులో పలుకుబళ్ళు అవి ఉన్నవాళ్ళు బాగా అసలు బయటికే వచ్చేస్తున్నారు ఎలాగో అలాగా. ఇప్పుడు మళ్ళీ నిన్న భార్యని కడుపుతాను భార్యని నరికేసి ముక్కలు చేసి పట్టుకెళ్ళిపోయేట పడేసట్టు సంచిలో తీసుకెళ్ళి. ఏంటి అసలు చంపుకోవడం ఏంటండి? అసలు మనుషులా రాక్షసులా? చెప్పాక రాక్షసులు కూడా మంచివాళ్లే అని. వాళ్ళలో వాళ్ళు వాళ్ళు ఏం చేసేవారు కాదు. అలా చంపేస్తారు. ఆ మొగుళ్ళని చంపించేస్తున్నారు, లేకపోతే భార్యని చంపించేస్తున్నారు. మళ్ళీ ముక్కలు ముక్కలు నరిగేయడం, అవి చేతులా మనుషులా హృదయం లేదా అసలు ఏంటిది? ఇష్టమైతే విడాకులు తీసేసుకోండి, చంపేస్తారు ఎందుకు మనుషుల్ని? అది తర్వాత ఇంకో విషయం చెప్పారు మా వారు. తాడిపత్రి ఊరు, అబ్బాయి రాజమండ్రి ఊరు. పెళ్ళి కుదిరింది. పెళ్ళి కుదిరిన తర్వాత హఠాత్తుగా అన్నీ కుదిరాక అబ్బాయి కనపడ్డం మానేశాడు. వాళ్ళేమో ఆ మగపిల్ల వాళ్ళు లగ్ శుభలగ్నం అది ఇది లగ్నపత్రిక ఏం లేదండి, దాకా వెళ్ళలేదు, ఊరికే అనుకున్నాం అంతే అంటున్నారు. ఆడపిల్ల వాళ్ళు లగ్నపత్రిక రాయించుకుని అందరినీ పంచిపెట్టుకునే స్థితికి వచ్చాక ఇలాగా చేశాడు అని చెప్పి మరి డెబ్భై లక్షలకు కుదుర్చుకున్నారనుకుంటా కట్నము, అదంతా మాకు తిరిగి ఇచ్చేసేయాలి అని చెప్పి ఒప్పంద పత్రం రాసుకుని వీళ్ళ దగ్గర చెక్కులు తీసుకుని వీళ్ళ ఆస్తులేవో కాగితాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని మొత్తం డబ్బు ఇచ్చాక ఇస్తామని చేశారట. మరి ఇప్పుడు అది ఏమవుతుందో, అందులో ఎంతవరకు ఎవరిది నిజమో తెలియడం లేదు. ఆ అబ్బాయికి బుద్ధి ఉండద్దా అండి? తల్లిదండ్రులను తిట్టిపోస్తున్నారు అందరూ. ముందే వద్దని చెప్పడమో పెళ్ళి ఏదో చేయాలి కానీ చివరి దాకా వచ్చాక వెళ్ళిపోతే ఎలాగా? ఇప్పటికే తల్లిదండ్రులు పాతిక లక్షలు ఆడపిల్ల వాళ్ళకి ఇచ్చారట, ఇంకా నలభై ఐదు లక్షలు ఇవ్వాలి. మేము ఎక్కడి నుంచి ఇవ్వడం అండి, మా చేత బలవంతంగా రాయించుకున్నారు, మాకంత తెలివి లేదు, మావన్నీ కాగితాలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు అని వాళ్ళు గోలెత్తుతున్నారట.
ఇలా ఉందండి. ఏంటి ఇది? ఈ పిల్లాడికి బుద్ధి ఉందా అసలు? ప్రతి వాళ్ళు ఒకవేళ పిల్లలు ఏమైనా పొరపాట్లు చేశారనుకోండి, తప్పే చేశారనుకోండి, ఏమైనా ఫస్ట్ తల్లిదండ్రులే నింద పడవలసి వస్తుంది. పెంపకం అలాంటిది, అతి సులువైన మాట అది. కానీ ఏ తల్లిదండ్రులు ఎక్కడో కొంతమంది పట్టించుకోరేమో కానీ ఏ తల్లిదండ్రులు కావాలని పిల్లల్ని తగలేరు, చెడ్డ పెంపకంలో పెంచరు, సవ్యంగానే ఉంటారు, మంచినే కోరుకుంటారు. తర్వాత కొంత వయసు వచ్చి ఎదిగిన తర్వాత స్నేహితుల సాహచర్యం వల్ల, ముఖ్యంగా స్నేహితుల పాత్ర చాలా ఉంటుంది, వాళ్ళ వెధవలా తయారవుతున్నారు. తయారయ్యి తల్లిదండ్రులకి నిందలు తెస్తున్నారు. అది ఆడపిల్లలు అవనివ్వండి, మగపిల్లలు అవనివ్వండి, ఏ పిల్లలు అవన్నా సరే, పిల్లలు పిల్లల్లా లేరు, పిల్లలు శత్రువుల్లా ఉన్నారు తల్లిదండ్రుల పాలిట. అది అసలు వృద్ధాప్యం చూడడం అప్పుడు అవన్నీ వదిలేసేయండి, దేవుడికి అప్పటిదాకా వెళ్ళక్కర్లా. ఈ లోపల నడి వయసులోనే వీళ్ళ వెధవ పనుల వల్ల తల్లిదండ్రులు తలదించుకోవాల్సి వస్తుంది. అసలు ఏంటి అన్నది తెలియడం లేదు. ఆ అబ్బాయి ముందే నాకు పెళ్ళొద్దమ్మా అని అంత అమెరికా వెళ్ళిపోగలిగే ఇది ఉన్నవాడు, కెపాసిటీ ఉన్నవాడు నాకు పెళ్ళొద్దు అని చెప్పలేడా? చెప్పాలా వద్దా? వాడికి ఆ వయసు లేదా, జ్ఞానం లేదా? వెధవల్లా తయారయ్యారండి ఆడవాళ్ళేంటి మగవాళ్ళేంటి. ఏమన్నా అంటే ఏ గొప్పగా మాట్లాడేసాం అనుకుంటున్నారు. అది తల్లిదండ్రులను నేను నిందించను, ఎందుకంటే చెప్పాక ఏ తల్లిదండ్రులైనా ఎక్కడో కొంతమంది పట్టించుకోకుండా బాధ్యత రాహిత్యంగా ఉండ ఉంటారు, ఉండరని నేను అన్ను. కానీ చాలామంది కనీసం నూటికి డెబ్భై శాతం మంది తల్లిదండ్రులైనా వాళ్ళు సవ్యంగా ఉండాలి అనే కోరుకుంటారు, అలాగే పెంచుతారు. అలాగే ఈ చట్టాలు ఇలాంటివి కఠినతరంగా ఉండాలి, త్వరగా తేలాలండి కేసులు. ఎప్పుడో నత్తనడకలా తేలుతున్నాయి, ఎవరికి భయం ఉంటుంది, ఎవరికి భయం ఉండడం లేదు. అందుకని న్యాయ వ్యవస్థని ఇలాంటి కేసుల్లో గబగబా అడుగులు వెయ్యాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. నేను న్యాయ వ్యవస్థ చేసే పనులు ఎప్పుడో గాంధీ గారు చెప్పారు, వంద మంది దొంగలు తప్పించుకున్న, అదే చెడ్డ పని చేసిన వాళ్ళు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అపరాధికి, ఒక నిరపరాధికి శిక్ష పడకూడదు, వంద మంది అపరాధులు తప్పించుకున్నా పర్వాలేదని. అదే ఇంకా ఫాలో అవుతూ నెమ్మదిగా చేస్తున్నారు. అంటే నిజమే, నిరపరాధికి పడకూడదు, కానీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అదంతా కొంచెం స్పీడ్ చేసి, కోర్టులో ఇచ్చే తీర్పులు స్పీడ్ చేసి, న్యాయవాదులు న్యాయమూర్తులు వాటిల్ని తొందరగా ఆ పనులు జరిగేలా చేయాలి, చేస్తే బాగుంటుంది. కాస్తనే భయం పుడుతుంది. ఏ విషయంలోనూ ఏ వెధవ పని చేయడానికి కూడా ఆడకు కానీ మగకు కానీ అసలు భయమే ఉండట్లేదు. ఆడాళ్ళేమో ఇలా ఇంకోటితో కలిసి మొగుడిని చంపేస్తున్నారు, పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. ముందు వాళ్ళని కనేస్తారు, అర్జెంటుగా వాళ్ళని చంపేస్తున్నారు.
మగవాళ్ళేమో రే వయోభేదం లేకుండా రేపులు చేసేస్తున్నారు, పెళ్ళాలను చంపేస్తున్నారు. ఇలా ఉందండి సమాజం. అసలు ముందు ముందు రోజులు ఎలా ఉంటాయి, పిల్లలు వాళ్ళ పిల్లలు అసలు ఎలా బతుకుతారు సమాజంలో అని చాలా దిగులుగా ఇదిగా అనిపిస్తుంది. అంటే మా పిల్లలు మా వాళ్ళని కాదు, భవిష్యత్తు భావి తరాల వాళ్ళు. ఎవరి పిల్లలైనా పిల్లలు పిల్లలే కదా. మంచి వాళ్ళు ఉంటారు అందులో, సత్ప్రవర్తనతో ఉన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళంతా ఎలా ఉంటారు ఇలా భయానకమైన సమాజంలో అని చాలా ఇదిగా అనిపిస్తోంది. ఏది ఏమైనా న్యాయ వ్యవస్థ త్వరిత చర్చలు చర్యలు తీసుకోవాలండి. వేగవంతమైన పని కోర్టు నిర్వహించాలి. అలాంటి వాళ్ళకి వేసే శిక్ష చాలా కఠినతరంగా ఉండాలి, భయపడేలాగా. ఇది కోరుకుంటున్నాను. ఆ ఆ అమెరికా అబ్బాయి వెళ్ళిపోవడం ఏంటి, వాళ్ళు కట్నం డబ్బు మీరు ఇచ్చేయవలసిందే అంటే వాళ్ళు ఏం ముందేం కట్నం ఏమి ఇవ్వలేదు, కొంచెం ఇచ్చినట్టున్నారు. అయినా సరే మీరు మనం మీరు ఇంతకు మాట్లాడారు కదా, ఆ డబ్బు మీరు ఇప్పుడు మీ తప్పు మీలో ఉంది కాబట్టి మీరు అంత డబ్బు మాకు చెల్లించవలసిందే అని గొడవ చేస్తున్నారట. అలా ఉందండి. ఏ విషయం గురించి ఏం మాట్లాడుకోవాలో ఏమీ తెలియడం లేదు అసలు. చంపుకోవడాలు లేకపోతే ఇలాంటి చెడ్డ పనులు, తల్లిదండ్రులు బుర్రెత్తుకోలేకుండా ఇలా ఉంటుంది వ్యవస్థ. మీ మీ అందరి ఉద్దేశాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మీ అందరూ ఎలా ఉన్నారు? చా అందరూ కూడా చాలామందికి బాగుండడం లేదు. శాంతి అని అమ్మాయి ఉంటుంది హైదరాబాద్లో, వాళ్ళ అమ్మగారు పోయారు ఎప్పుడో. నేను ఛానల్ మొదలెట్టినప్పటి నుంచి మిమ్మల్ని చూస్తే అమ్మ గుర్తొస్తుంది, అమ్మ అని పిలవచ్చా అడిగింది నన్ను. అయ్యో అదేంటమ్మా పిలు అన్నాను. అమ్మ ఎలా ఉన్నారు అని చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఒక్కోసారి తరచూ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి పాప పాప పోయినట్టుంది, ఒక బాబున్నాడు. ఆ పిల్లగాడికి తనకి కూడా టైఫాయిడ్ వచ్చిందిట. వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి కదా, బయట పానీపూరీలు అలాంటివి తినకండి, ఆ నీళ్లు మంచివి కాదు, వాటర్ వల్లే టైఫాయిడ్ వస్తుంది. ఇప్పుడు మలేరియా దోమ కుట్టడం వల్ల వస్తుంది, కానీ వాటరు సరైన ప్రాపర్గా తాగకపోతే మంచివి కాచినవి అలాంటివి టైఫాయిడ్ వస్తుంది. నాకు మా పెద్ద అబ్బాయిని కడుపుతున్నప్పుడు వచ్చిందండి టైఫాయిడ్, డబల్ టైఫాయిడ్ నెల పదిహేను రోజులు వచ్చింది. ఇదేంటి అప్పుడు విజయవాడలో ఉండేవాళ్ళం మేము. ఇంటికి వచ్చి జ్వరం తగ్గి చాలా సెలైన్లు హార్లిక్స్ మీద బతికాను చాలా ఏళ్ళు. నాకు హార్లిక్స్ సీసం తీస్తే డోకు వచ్చేసేది. తర్వాత పూర్తి నెలలు నిండకుండానే పుట్టేశాడు వాడు, మా పెద్ద అబ్బాయి. అలాగా అప్పటికి చిన్నతనం ఎంతో నీరసంగా ఉండేది. మా అమ్మగారు కూడా ఏడుస్తుంటే, అమ్మ నీకు ఆ నెక్లెస్ చేయిస్తాను తగ్గాక, ఇది చేయిస్తాను ఏడవకు అలా చెప్తూ ఉండేవారు నచ్చ చెప్పి. అప్పటిదాకా అన్నాన్ని సరిగ్గా తినేదాన్ని కాదు చిన్నప్పుడు, ఎలా ఏదో కెలికేసి తినేసేదాన్ని. అప్పుడు ఏంటో వేపుళ్ళే ఇష్టం ఉండేది నాకు, వేరేవి ఇష్టం ఉండేది కాదు, కూరలో తినేదాన్ని కాదు. అయితే ఏమని అడిగానో తెలుసా? అలా అన్నాన్ని సరిగ్గా తినని మనిషిని, అమ్మ నాకు ఏం వద్దు, నెక్లెస్ ఏం వద్దు, నాకు కొంచెం అన్నం పెట్టవా అని. అన్నం ఏం పెట్టేవారు కాదు అసలు, మా కడుపుతో మనిషి ఏమాత్రం ఎక్కువైనా మంచిది కాదు అని. ఒక్క ఇడ్లీ ఒక్క ఇడ్లీ సెలైన్లు, గ్లూకోజ్ వాటరు, హార్లిక్స్, అలా ఆరార. ఇంత అన్నం పెట్టమ్మా చాలు అంటే పాపం మా అమ్మగారు ఏడు చేశారు ఆ మాటకి. అప్పటి నుంచి ఈరోజు వరకు అప్పుడు అన్నం విలువ తెలిసిందండి నాకు. నాకు ఎంత కావాలో అంతే పెట్టుకుంటాను, మెతుకు కూడా పడేయను అసలు. అంత అన్నపూర్ణాదేవిని అంత గౌరవిస్తాను. అప్పుడు అంత మాడిపోయాను అనమాట. ఇది సంగతి అండి. అందుకని ఇంతకీ చెప్పొచ్చేది ఎందుకు నా ఇదంతా చెప్పాల్సి వచ్చింది. ఈ కాలంలో పానీపూరి అవి తినద్దు, ఆ వాటర్ అవి మంచిది కాదు, మంచినీళ్ళు అది కాచుకు తాగండి, టైఫాయిడ్ అందుకే వస్తుంది. అందరూ కూడా జ్వరాలు లేకపోయినా బాడీ పెయిన్స్ అవన్నీ చెప్తున్నారు. నాకు ఇవాళకి కొంచెం సెట్ అయిందండి, పర్వాలేదు. ఇదో మళ్ళీ ఎల్లుండి వినాయక చవితి ఒకటి ఉంది. ఏమిటో పండగలంటే భక్తి కన్నా భయం వేస్తుందండి, ఓపిక లేక. అది అయిపోతే మిగతావి అంత ఇది కాదు. అంటే నవరాత్రులు అవి వస్తాయి, మన ఓపికను బట్టి చేయొచ్చు అది. ఇది సంగతి. ఈ నేను చెప్పిన ఈ కోర్టు త్వరితగతిని పనిచేయాలి, ఆ నిందితులకు పడే శిక్ష కఠినంగా ఉండాలి, మళ్ళీ ఇంకోళ్ళు చేయడానికి సాహసించకూడదు, భయపడేలా ఉండాలి అనే నేను మాటల మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి కామెంట్ బాక్స్లో. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉండనా? ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.